తిరుపతికి వెళ్లాలి అనుకునేవాళ్లు చాలావరకు ముందుగా ప్లాన్ చేసుకునే బయలుదేరుతారు. రోజూ దాదాపు లక్ష మంది భక్తులతో కిటకిటలాడే తిరుమలకి ఎటువంటి దర్శన టోకెన్లు లేకుండా వెళితే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. స్వామిని దర్శించుకోవాలంటే గంటల కొద్దీ క్యూలో ఉండాల్సి వస్తుంది. అలాంటి సందర్భాల్లో దేవస్థానం అందుబాటులో ఉంచిన అన్ని రకాల దర్శన మార్గాల్ని పరిశీలించొచ్చు. అందరికీ తెలిసిన సర్వదర్శనం, దివ్య దర్శనం, టీటీడీ వెబ్సైట్ ద్వారా జారీ చేసే ఎస్ఈడి, ఆర్జిత సేవల టికెట్లతోపాటు ప్రత్యేకమైన ఆ సేవలేంటో. అప్పటికప్పుడు తిరుపతికి వెళ్లాలనుకున్నా ఆన్లైన్లో టికెట్లు దొరక్కపోతే శ్రీవారి దర్శనానికి సమయాన్ని నిర్దేశిస్తూ జారీ చేసే ఉచిత దర్శన టోకెన్లను ప్రయత్నించొచ్చు. రోజూ తిరుపతిలోని విష్ణునివాసం, శ్రీనివాసం, భూదేవి కాంప్లెక్స్ల్లో వీటిని జారీ చేస్తారు. భక్తులు క్యూలైన్లో తమ ఆధార్ కార్డును చూపించి ఈ టోకెన్లను పొందొచ్చు. చిన్న పిల్లలున్న వారికి ప్రత్యేక కోటా ఉంది. ఏడాదిలోపు పిల్లలున్న తల్లిదండ్రులకు సుపథం మార్గంలో ఉచిత దర్శనాన్ని కల్పిస్తారు. వృద్ధులు, దివ్యాంగుల కోసం ఆన్లైన్లో రోజుకు ఏడు వందల యాభై టికెట్లు ఇస్తారు. అనారోగ్యంతో ఉన్న వారిని బయోమెట్రిక్ ద్వారం నుంచి లోపలికి పంపుతారు. ఈ విషయాన్ని ముందుగా వైకుంఠం ఒకటి దగ్గరున్న టికెట్ తనిఖీ సిబ్బందికి తెలియజేయాలి. భారత సైన్యంలో పనిచేసేవారికి మూడు వందల రూపాయలు టికెట్ నేరుగా ఇస్తారు. తిరుమల తిరుపతి దేవస్థానంకి చెందిన అశ్విని ఆసుపత్రిలో రక్తదానం చేసిన వారికి సుపథం మార్గంలో ప్రవేశం కల్పిస్తారు. రోజుకు ఐదుగురికి మాత్రమే ఈ అవకాశం ఉంటుంది. తిరుపతిలోని అలిపిరి దగ్గరున్న సప్తగోప్రదక్షిణ మందిరంలో శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం నిర్వహిస్తారు. దీనికి వెయ్యి రూపాయలు చెల్లించి టికెట్ తీసుకోవాలి. హోమం తర్వాత అక్కడి అధికారి స్టాంప్ వేసి ఇస్తే ఇద్దరికి మూడు వందల రూపాయలు టికెట్లు ఇస్తారు. శ్రీవారి దర్శనానికి వచ్చే విదేశీయులకు, ప్రవాస భారతీయులకు ప్రత్యేక ప్రవేశ దర్శనం ఉంటుంది. భారత్ నుంచి తిరుగు ప్రయాణం నెలలోపు ఉంటే పాస్పోర్టులో ఆ తేదీని, ఇమిగ్రేషన్ స్టాంపుని చూపిస్తే మూడు వందల రూపాయలు టికెట్ ఇస్తారు. Andhra Pradesh non resident Telugu society ద్వారా వీపీ బ్రేక్ దర్శనాల్ని అనుమతిస్తారు. రోజుకు వంద మందికి ప్రవేశం ఉంటుంది. ప్రవాసాంధ్రులు దీనికి అర్హులు. తిరుమలలో కళ్యాణం చేసుకున్న వధూవరులకు, వారి కుటుంబ సభ్యులకు కళ్యాణోత్సవం టికెట్లను ఇస్తారు. ఇందుకు వివాహ ధృవీకరణ పత్రాన్ని, ఫోటోలను చూపించాలి. తెలుగు రాష్ట్రాల్లో ఏ ప్రాంతాలలో పెళ్లి చేసుకున్న నవ దంపతులైనా కూడా ఈ ప్రత్యేక దర్శనం చేసుకోవచ్చు. ఏపీ తెలంగాణ శాసనసభ శాసనమండలి సభ్యులు, లోకసభ రాజ్యసభ సభ్యులు వచ్చే సిఫారసు లేఖలతో వీపీ బ్రేక్ దర్శనంతో పాటు వసతి సదుపాయం కల్పిస్తారు. అదేవిధంగా ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల సిఫారసు లేఖలతోనూ ఈ అవకాశం దొరుకుతుంది. రోజుకు దాదాపు ఆరు వందలు వరకు ఈ టికెట్లను జారీ చేస్తారు. విచక్షణ కోటా కింద జారీ చేస్తారు కాబట్టి ముఖ్యమైన ఉత్సవాలు, భక్తుల రద్దీ సమయాల్లో వీటిని రద్దు చేసే అధికారం తితిదేకు ఉంది.
శ్రీవారికి విరాళాలు అందించే దాతలకు ని ప్రత్యేక దర్శనాలకు అనుమతిస్తోంది. ఇందులో రూ లక్ష నుంచి రూ కోటిన్నర వరకు విరాళాలను అందించిన వారికి దోసర్ పుస్తకాన్ని ఇస్తారు. కుటుంబంలోని ఐదుగురికి ఈ దర్శనభాగ్యం కలుగుతుంది. యువతలో ఆధ్యాత్మిక చైతన్యాన్ని, సనాతన ధర్మంపైన అనురక్తిని కల్పించడమే లక్ష్యంగా గోవిందనామకోటిని తితిదే ప్రవేశపెట్టింది. గోవిందనామకోటి రాసిన యువతకు వీపీ దర్శనం చేసుకునే అవకాశాన్నిస్తోంది. ఇరవై ఐదు లేదా అంతకంటే తక్కువ వయసున్న వాళ్లు ఇందుకు అర్హులు.